కన్నప్ప చిత్రంలో పార్వతీదేవిగా మెరిసిన కాజల్ అగర్వాల్ నటన ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేస్తోంది. సినిమా బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా ప్రదర్శించబడుతుండగా కాజల్ గతంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ఇప్పుడు ఆన్లైన్లో మళ్లీ వైరల్ అవుతోంది. ఈ ఇంటర్వ్యూలో ఆమె సౌత్ స్టార్ హీరోల లుక్స్పై తన అభిప్రాయాన్ని రాపిడ్ ఫైర్ రౌండ్లో వెల్లడించింది. ఆ రౌండ్లో కాజల్ అల్లు అర్జున్కు ఆరు బై పది, ప్రభాస్కు ఎనిమిది బై పది, రామ్ చరణ్కు ఏడు బై పది, జూనియర్ ఎన్టీఆర్కు ఆరు బై పది, కళ్యాణ్ రామ్కు ఐదు బై పది, రామ్ పోతినేనికి ఏడు బై పది రేటింగ్ ఇచ్చింది. వీరిలో ప్రభాస్నే మోస్ట్ హ్యాండ్సమ్ హీరోగా పేర్కొంది. ఆమె నిజాయితీతో రేటింగ్స్ చెప్పడం అభిమానులకు నచ్చింది. ఈ హీరోలతో కాజల్ చాలా సినిమాల్లో కలిసి పనిచేసింది. అల్లు అర్జున్తో ఆర్య రెండు, రామ్ చరణ్తో మగధీర, ఎవడు, ఎన్టీఆర్తో బృందావనం, కళ్యాణ్ రామ్తో లక్ష్మీ కళ్యాణం, ఎమ్మెల్యే రామ్తో గణేష్లో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆమె చెప్పిన ఈ రేటింగ్స్ ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశమయ్యాయి.